ఘనంగా ధూప దీప నైవేద్య అర్చక సంఘం సంగారెడ్డి జిల్లా ప్రమాణ స్వీకార మహోత్సవం. సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ధూప దీప నైవేద్య సంఘం నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ దౌలతాబాద్ వాసుదేవ శర్మ గారి చేతుల మీదుగా సంగారెడ్డిలో జరిగింది. ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లా అర్చకులు అందరూ పాల్గొని జిల్లా మిగతా కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్షులుగా మడుపతి అడవయ్య స్వామి, ప్రధాన కార్యదర్శిగా రాజశేఖర్ శర్మ, కోశాధికారిగా శంభు ప్రసాద్ స్వామి, ఉపాధ్యక్షులుగా మఠం చంద్రశేఖర్ స్వామి, సంగయ్య స్వామి, సహాయ కార్యదర్శులుగా గోవిందాచారి, రమేష్ స్వామి, సంయుక్త కార్యదర్శులుగా రవీంద్ర స్వామి, మడివల్లయ్య స్వామి, రాజు స్వామి, సంగమేశ్వర్, ప్రధాన కార్యదర్శిగా అయ్యగారి వెంకటేశం, అధికార ప్రతినిధిగా సంతోష్ స్వామి, సిద్ధు స్వామి, గౌరవ సలహాదారులుగా భద్రయ్య స్వామి, పండారి స్వామి, మహేష్ స్వామి, అడవయ్య స్వామి, చంద్రశేఖర్ స్వామి, రామశర్మ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్యామ్నాథ్ శర్మ, దుర్గా ప్రసాద్, రాష్ట్ర సహకారదర్శి మహేష్ స్వామి, జిల్లా వీరశైవ లింగాయత్ మాజీ అధ్యక్షులు మధుశేఖర్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు వాసుదేవ శర్మ నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలుపుతూ సంఘం పటిష్టంగా ఉంటూ ముందుకు తీసుకెళ్లాలని ఆకాంక్షించారు. తదుపరి జిల్లా నూతన కార్యవర్గం మరియు రాష్ట్ర కార్యవర్గం సంగారెడ్డి జిల్లా అసిస్టెంట్ కమిషనర్ గారిని కలిసి వేద ఆశీర్వచనం ఇవ్వడం జరిగింది.
ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుంది. మనందరం కూడా దానికి ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి అనగా మీ పేరు చెప్పండి, మీ తండ్రి గారి పేరు చెప్పండి, మీ హోదా చెప్పండి. జిల్లా అధ్యక్షుడు, జిల్లా ప్రధాన కార్యదర్శి, ధూపదీప నైవేద్య అర్చక మహేష్ స్వామి గారి చేతుల మీదుగా సన్మానం, అలాగే శాంతం చంద్రశేఖర్ సన్మానం.
సంగారెడ్డి జిల్లా ధూపదీప నైవేద్య అర్చక సంఘం ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సంగారెడ్డి జిల్లా నూతన అధ్యక్షులుగా ముడుపతి అడవయ్య స్వామి గారు, జిల్లా ప్రధాన కార్యదర్శిగా రాజశేఖర్ శర్మ గారు, జిల్లా కోశాధికారిగా శంభు ప్రసాద్ గారు మరియు చాలా చక్కనైనటువంటి కార్యవర్గాన్ని ఇక్కడ ఉన్నటువంటి ధూపదీప నైవేద్య అర్చకులు ఎన్నుకొని ఈరోజు ప్రమాణ స్వీకారానికి మమ్మల్ని పిలిచినందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ధూపదీప నైవేద్య అర్చకుల యొక్క సమస్యలపైన, అర్చకుల యొక్క ఇబ్బందులపైన నిరంతరం జిల్లా సంఘం కృషి చేస్తూ ఉండాలి. అవసరమైన సమయాల్లో పోరాటాలకు కూడా వెనకాడొద్దని చెప్పి చెప్తూ రాష్ట్ర
అర్చక సంఘము ఈ సంగారెడ్డి జిల్లా ధూపదీప నైవేద్యానికి గతంలో గత మూడు సంవత్సరాల నుంచి ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతూ, ఇక ఈ మూడు సంవత్సరాల తదనంతరము నేను చేసినటువంటి యొక్క సేవలు అర్చకుల.